అవినాష్ రెడ్డి బెయిల్ కేసులప్పుడు కూడా ఆయన ఢిల్లీ పర్యటన ఎక్కువ చేశారు.
అవినాష్ రెడ్డి బెయిల్ అప్పుడు కూడా మరి ఆయన ప్రయత్నించారు. మామూలుగా అయితే బెయిల్ రద్దంటే ఇచ్చిన బెయిల్ని ఆ పిటిషన్ని రద్దు చేయడం పెద్ద శ్రమేం కాదు. కానీ పిటిషన్ని రద్దు చేయకుండా అప్పుడు కూడా సీడీ మొత్తం 60 వాల్యూమ్స్ ఉన్నాయని చెప్పి సిబిఐ వాళ్ళు చెప్తే 60 వాల్యూమ్స్ అంటే అన్ని కాగితాలు సీల్డ్ కవర్లో మీ వల్ల కాదు కాబట్టి ఒక సీడీలో పెట్టేసి అది మాకు ఇచ్చేయండి అని చెప్పి కూడా చెప్పారు. ఆ సీడీ చూస్తే కేలి కథం దుకాణం బంద్, సీడీ సిరిగిపోద్ది. ఒరిజినల్ సీడీలో అంటే సీడీ అంటే కేసు డైరీ, కేసు డైరీలో హత్య జరిగిన రోజు తెల్లవారుజామున 3:30 గంటలకి ఏ కోటకి, హైదరాబాద్లో ఉన్న ఏ కోటకి, ఏ నెంబర్ నుంచి ఏ నెంబర్కి ఫోన్ కాల్స్ ఎన్ని, ఎంత డ్యూరేషన్ మాట్లాడుకున్నారు, ఆ కాల్ వెళ్ళిన వెంటనే ఆ ఫోన్ నుంచి ఇంకే ఫోన్కి వెళ్ళింది, ఇటువంటివన్నీ ఉన్నాయి కాబట్టి కేసు డైరీలో స్పష్టంగా రాశారు. ఒకనొక సమయంలో కొన్ని పేర్లు కూడా పెట్టి తీసేశారు. సో కాబట్టి అవన్నీ డెఫినెట్ గా కనపడతాయి క్లియర్ గా ఆ కేసు డైరీలో. సో ఒకసారి ఆ కేసు డైరీ అంటూ వాళ్ళు చదివిన తర్వాత ఆ బెయిల్ ఆటోమేటిక్గా రద్దు అవుతుంది, అందులో క్వశ్చన్ లేదు. సో అది అలా పెండింగ్ లో ఉంది. On the face of it bail రద్దు పిటిషన్ కొట్టేయకుండా ఇది జరిగింది అంటే డెఫినెట్ గా సోర్డ్ is hanging, అది స్పష్టం. మరి ఇది ఇలాగ అవటం, మరి ఇంకో పక్క మరి దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే అభ్యుదయ భావాలున్న పార్టీలతోనే కలవాలి కానీ ఇలాంటి పనికిమాలిన పార్టీలతోటి కలిసి ఉపయోగం లేదని నిర్ణయం తీసుకున్నట్టు మనకు అర్థమవుతుంది. మరి ఈ బ్యాక్గ్రౌండ్ లో మరో పక్క నరేంద్ర మోడీ గారు మొన్న మా లోక్సభలో కానీ 3 రోజుల క్రితం, నిన్న రాజ్యసభలో కానీ కనీసం 370 స్థానాలు భారతీయ జనతా పార్టీకి అందేరు, 400 పైబడి స్థానాలు ఎన్డీఏకి వస్తాయని చెప్పి ఆయన చెప్పారు. ఎందుకంటే ఒక బలమైన భారత్ని తయారు చేయడం కోసం. మరి నిన్న ఈయన పనికిమాలిన మాటలు ఏం మాట్లాడతాడండి? దేశం స్టేబుల్గా ఉండాలని ఎవరన్నా కోరుకుంటాడు? మా వాడికేమో 175 175 వచ్చేయాలంట, కేంద్రంలో భారతీయ జనతా పార్టీకి మెజారిటీ రాకూడదంట, మా వాడి మీద డిపెండ్ అవ్వాలంట. అరే ఏం సంకుచిత భావాలయ్యా నీకు 175 175 కావాలా, బీజేపీ వాళ్ళకి 240లో అయిపోవాలా, ఇతని మీద డిపెండ్ అవ్వాలా, అప్పుడు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తా అంట. లేదంటే ఇలాగా అప్పులు చేసుకుంటూ సర్వనాశనం చేసుకుంటూ ముందుకెళ్తా అంట.
ఇటువంటి నీచమైన ఆలోచనలు ఉన్న తనకి సీట్లు రావాలని కోరుకుంటారు. కానీ అసలు దేశంలో భారతీయ జనతా పార్టీకి సీట్లు రాకపోవటానికి ఆంధ్రప్రదేశ్కి ఏమైనా సంబంధం ఉందా? పోనీ అక్కడికి మావాడు ఏమన్నా దేశకి నేత, తెలంగాణలోనే పోటీ చేయడే. మరి దేశంలో భారతీయ జనతా పార్టీకి సీట్లు రాకుండా ఉండాలి అని చెప్పి అసెంబ్లీలో మాట్లాడుతుంటే మనసులో అనుకుంటే అనుకోండి, మనసులో బోలు కోరికలు ఉంటాయి.
ఎన్నికల ప్రసంగం చేశారు.
సరే, ఆ బడ్జెట్ తొకల బడ్జెట్, అది అసలు వ్యవసాయానికి ఏమో ఎన్నో వేల 30,000 కోట్లు అన్నారు, వైద్య ఆరోగ్యానికి ఒక 28,000 కోట్లు అన్నారు, ఇంకా అసలు 200 కోట్లు ఆరోగ్యశ్రీ బిల్సే పే చేయట్లా. సో ఇలా ఏ ఫేక్ నెంబర్లు ఇచ్చారు, ఏదో భూతద్దంలో చూపెట్టారు ఆ పనికిమాలిన బడ్జెట్ ని. అక్కడ డబ్బులు లేవు, పాడు లేవు, అప్పుల మీద ఆధారపడి ఉన్నారు. సరే, అదేదో ఫేక్ గాడని తెలుసు కాబట్టి ఇంకా దాన్ని అంత సీరియస్ గా తీసుకోక్కర్లా మనం. కానీ ఒక పక్క మాట్లాడితే ప్రధానమంత్రి గారిని కనపడితే కాళ్ళట్టుకుంటారు, కానీ వాళ్ళ పార్టీ సర్వనాశనం కావాలని కోరుకుంటారు. ఇది ఎక్కడే వింతో మనకి అర్థం కాదు. సో మళ్ళీ ఇప్పుడు ఆయన ఇక్కడికి బయలుదేరి వచ్చి మళ్ళీ మోడీ గారిని నిన్న ఒక ఫేక్ ప్రచారం కూడా మా వైస్ చీఫ్ గారు చేశారు. అసలు ఇంకా చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ రాత్రి 11:20 అయిందని కూడా సాక్షిలోనే రాశాడు. 7:30కే పెట్టేశారు, 8ంటికో అమిత్ షా గారికి పాదాభివందనం ఏం చేస్తున్నట్టు, మీకు ఎన్ని సీట్లు కావాలి సార్ అని మాట్లాడినట్టు, మరి ఇటు సాక్షుడు పేరు మీద రాస్తే బాగోదని వేటు న్యూస్ పేరు చెప్పి ఒక ఫేక్ ప్రచారం కూడా చేశారు. అంటే రేపు ఒకవేళ అపాయింట్మెంట్ ఇస్తే, మొన్న అయితే ఎవరైనా అనుకున్నాం, మరి రేపు బీజేపీ పార్లమెంటరీ బోర్డు మీటింగ్ ఉందా, మరి ఆయనకి టైం ఇస్తారా లేదో తెలీదు. నీళ్ళ ఛానల్ అయితే వేశారు. ఆ సీన్ని, అక్కడ జరగబోయే సీన్ని ముందే ఒక ఫేక్ ప్రచారం ద్వారా చంద్రబాబు నాయుడు గారు అంత హుందాయన మనిషి కాళ్ళకి దండం పెట్టినట్టు, అంత వయసు ఉన్న మనిషి కాళ్ళకి దండం పెట్టినట్టు, ఇలాంటి తనకన్నా వయసులో 12 ఏళ్ళు చిన్నవాడైన వ్యక్తి కాళ్ళకి దండం పెట్టినట్టు ఫేక్ పబ్లిసిటీ చేశారు. సరే, దానివల్ల ఆయన క్యారెక్టర్కి ఏం కాదు, కానీ వీళ్ళ నీచ సంస్కృతి, వీళ్ళ నీచ ప్రవృత్తి 10 మందికి అర్థమయ్యేలాగా చేశాడు. రేపు ఒకవేళ టైం అంటూ ఇస్తే ఇక్కడ జరగబోయేది అదే, బాబు బాబు నన్ను ఈ కేసుల నుంచి బయటపడేయండి, మీరు అంటే టైమ్స్ now ఈసారి ఏదో కొంచెం మొహాట పడ్డాడు. మొన్నటిదాకా 24, 25 అని ఇచ్చేవాడు, ఇవాళ ఏదో కొంచెం మొహాట పడ్డాడు, 18, 19 ఇచ్చాడు. మరి అంటే ఆడికి సిగ్గేసి ఉంటుంది, ఎంత 9 కోట్లు తీసుకున్న సంవత్సరానికి మరి ఇంత బేవర్స్గా ఎక్కడిస్తారా బాబు, గ్రాడ్యువల్ గా తగ్గించుకుంటా పోదాం అనుకుంటున్నాడేమో.
తగ్గించాడు, పర్సంటేజ్ మాత్రం పెంచాడు.
ఏంటి ఓట్ల పర్సెంట్ పెంచాడా?
ఓట్ల పర్సంటేజ్ పెంచాడు.
ఎంత చేశాడు?
వాళ్ళకి వీళ్ళకి కేవలం 2.5, 3% టీడీపీ గాను వైసీపీకి
ఓ టీడీపీ ఓట్ల పర్సెంట్ కూడా పెంచాడా?
పెంచాడు.
ఆహా,
సీట్లు మాత్రం తగ్గించాడు.
ఇదివరకు 10% డిఫరెన్స్ చూపెట్టేవాడు, అంతేనా?
ఇప్పుడు ఓన్లీ 3%. సో గ్రాడ్యువల్గా తగ్గుతుంది.
సో 10 రోజుల తర్వాత 3 ఆడికి పెడతాడు, 7 ఆడికిచ్చి 5 చేస్తాడు. ఎందుకంటే మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ కావాల్సింది ఇక్కడి నుంచి కదా, అర్థమైపోయింది అతను కూడా సీను. సో ఈ పబ్లిసిటీ ఏదో చూపెట్టి సార్ నాకే 19 వస్తున్నాయి, కావాలంటే టైమ్స్ now చూడండి అని చెప్పి వాళ్ళు పిలిచారు. ఎన్డీఏలో భాగస్వామిగా ఉండాలంటే ఆ సర్వేలన్నీ చూసుకునే కదా పిలుస్తారు. సో అంచేత డెఫినెట్ గా నేను 2 సంవత్సరాలు పైబడి చెప్తున్నా, ఈ 3 పార్టీలు కలుస్తాయి, ఈ 3 పార్టీలు కలుస్తాయని. ఇప్పుడు ఎంతో మంది నవ్వుకున్నారు అప్పుడు, మరి ఇప్పుడు నవ్వండి రా, ఏ చీప్స్, ఇప్పుడు నవ్వండి. 3 పార్టీలు కలుస్తున్నాయి. మీరు ఎన్ని వృధా ప్రయత్నాలు ఎన్ని చేసినప్పటికీ కూడా ఇక్కడ జరగవలసింది జరిగింది. ఇప్పుడు ఆఖరి నిమిషంలో మళ్ళీ స్పెషల్ స్టేటస్ అడుగుతానని చెప్పి ఆ మిషతో మోహన్ రెడ్డి గారు వచ్చి మరి ఇక్కడ కాళ్ళట్టుకున్నా ఇంకేం చేసినప్పటికీ కూడా పని జరగదు అబ్బాయి, they are going together. చూద్దాం మరి రేపు అపాయింట్మెంట్ ఎవరిస్తారు, షాగారా లేకపోతే పెద్ద ఆయన ఇస్తారా? ఇస్తే ఇంకా మరి చేయగలిగేది ఏమీ లేదు, నువ్వు పని చూసుకోమని చెప్పి చెప్పేస్తారా? ఇది సస్పెన్స్. అది మనకి రేపు అది జరిగితే కానీ దాని మీద మనకి ఎంత పెద్దంగా అంత క్లారిటీ రాదు. ఇక్కడ ఎప్పుడైతే మీరు సంతోషంగా కలిసి మాట్లాడుకున్నారో ఆ తాడేపల్లిలో ఏడుపు మొదలైంది. ఇక్కడ పొత్తు పొడుపు, అక్కడ టీవీ క్రాకులు, అక్కడ అది మొదలైపోయింది. సో కాబట్టి ఆ ప్రస్తుత పార్టీ భూస్థాపితం కావటం నిన్న రాత్రి సమావేశంతో క్లియర్. కానీ ఆ సమావేశం మీద కూడా ఏడుపు అక్కడ క్లియర్గా అందరూ ఉన్నారు. పరిపాలన సాక్షుడు కూడా అక్కడే ఉండి ఉంటాడు. 11:20 లోపలికి వెళ్ళిపోయారు. ఎన్నింటికి బయటకు వచ్చారో కూడా క్లియర్గా ఉంది.
అయినప్పటికీ ఒక అరగంట లోపని రాసుకోవటం ఓకే, సరే 10 నిమిషాలు అటు ఇటు, కానీ లోపల ఏం జరిగిందో కూడా చక్కగా ఏమండి మీకు ఎన్ని సీట్లు కావాలని చెప్పండి, అన్ని సీట్లు మీకు ఇచ్చేస్తాను అని చెప్పి ఈయన అన్నట్టుగా ఇంకా ఆ సంభాషణ అంతా కూడా
25 ఎంపీ సీట్లు 30 ఎంపీ సీట్లు ఇస్తా అంటారు సార్.
25 ఎమ్మెల్యే ఎన్ని ఎంపీలు కావాలంటే అన్ని మీరు చెప్పండి సార్, నేను ఉన్నాను కదా ఇచ్చేయడానికి, మీరు చెప్పటమే, మీరు మొహాటం లేకుండా అడగండి అని చెప్పి అన్నట్టుగా రాసేశారు పేపర్లో. ఇంకా ఎంత దిగజారిపోయారు. ఇంకీడికి అసలు యజమాని అలాంటోడే ఆ సాక్షి పేపర్కి యజమాని ఎవరో తెలిసిపోయింది కదా, జగన్మోహన్ రెడ్డి కదా, మొన్నంతా వేసి చూపెట్టాం కదా చార్టు, రేపు 12వ తారీఖు కూడా వస్తుంది. ఇంక ఈ పని పాట లేకుండా ఇంకా ఎప్పుడో సపోజ్ వీటి పెట్టించింది ఒక మ్యాటర్ మీద కోర్టుకు వెళ్తాయి, you go to the appeal committee to give your grievance. Without going to the appeal committee నువ్వు మా దగ్గరికి రావటం ఎందుకు, you can come after the review committee అని చెప్పి ఆర్డర్లో క్లియర్గా ఉంటాయి. ఈ చెత్తనా కొరకు ఓ దాని మీద ఓ పేర. మళ్ళీ నేను నెగ్గాను అనుకోండి, రాయి నా కొడుకు ఆ మధ్యన అలాగే ఈడీ 40 కోట్లు ఏదో పెనాల్టీ అయితే లేదా 400 కోట్లు అని రాశాడు.